అయితే బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మరొక సంచలనం నమోదైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. హేమ బ్లడ్ శాంపిల్స్ లో డ్రగ్స్ ఆనవాళ్లు గుర్తించారు. తెలుగు వ్యక్తులు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. అందులో నటి హేమ కూడా ఉన్నారు. మొత్తం ఆ రోజు జరిగిన పార్టీలో 98 మంది శాంపిల్స్ ని సేకరించింది సిసిబి. ఇందులో నటి హేమ అండ్ మరో నటి ఆషీరాయ్, అదేవిధంగా పార్టీ ఇచ్చిన వాసుకి డ్రగ్స్ పాజిటివ్ గా తేల్చారు, నిర్ధారించారు. అలాగే హేమ స్నేహితుడు చిరంజీవి కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు తేల్చారు పోలీసులు. నటి హేమతో పాటు పలువురికి నోటీసులు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అటు గత 3-4 రోజులుగా బెంగళూరు రేవ్ పార్టీయే హాట్ టాపిక్. ఇప్పుడు మరొక సంచలనం అందులోంచి బయటకు వచ్చింది. ఆ రోజు పార్టీలో పాల్గొన్న అందరి వారి దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు పోలీసులు. సో మరి ఇందులో ఎవరికి పాజిటివ్ వస్తుంది, ఎవరి మాటలు నిజమవుతాయని అందరు ఎదురు చూస్తున్నట్లు అనుకున్నట్లుగానే కొందరి మాటలు అబద్ధమని తేలింది. హేమ నేను తీసుకోలేదు, అసలు అటెండ్ కాలేదని చెప్పారు. బట్ ఇవాళ బ్లడ్ శాంపిల్స్ చెక్ చేసిన తర్వాత హేమ పార్టీలో ఉన్నట్లు నిర్ధారించారు. అండ్ ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లుగా కూడా నిర్ధారించారు పోలీసులు. ఆమెతో పాటు రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం ఆషీ రాయ్. మొన్న ఆమెను కన్సల్ట్ చేసినప్పుడు కూడా ఆషీ రాయ్ చెప్పారు, నేను జస్ట్ వెళ్ళాను, కేక్ కట్ చేసిన తర్వాత వచ్చాను, కానీ డ్రగ్స్ తీసుకోలేదు అని చెప్పారు ఆషీ రాయ్. బట్ ఇవాళ సేకరించిన శాంపిల్స్ లో వచ్చిన పాజిటివ్స్ లో నటి హేమ ఉన్నారు, అదేవిధంగా ఆషిరాయ్ కూడా ఉన్నారు. మొత్తం 98 మంది శాంపిల్స్ సేకరించింది సిసిబి. అందులో హేమ, ఆషిరాయ్, అలాగే పార్టీకి ఇచ్చిన ఎవరైతే వాసు, రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం, వాసు కూడా డ్రగ్స్ పాజిటివ్ గా తేల్చారు పోలీసులు. అదేవిధంగా హేమతో పాటు హేమ ఫ్రెండ్ చిరంజీవి కూడా పార్టీలో పాల్గొన్నారు. ఆ చిరంజీవి కూడా డ్రగ్స్ పాజిటివ్ గా తేల్చారు పోలీసులు. దీంతో ఎవరెవరికైతే పాజిటివ్ వచ్చిందో వారందరికీ పోలీసులు నోటీసులు పంపించే ఆలోచనలో ఉన్నారు.